నెన్నాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇరవై కిలోల నకిలీ పత్తి విత్తనాలను పట్టుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు. రామగుండం పోలీస్ కమిషనరేట్ మంచిర్యాల జిల్లాలోని నెన్నల్ పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా తరలిస్తున్నటువంటి ఇరవై కిలోల నకిలీ పత్తి విత్తనాలను పట్టుకున్నారు టాస్క్ ఫోర్స్ పోలీసులు. వాహనాలను తనిఖీ చేస్తుండగా బస్టాండ్ వద్ద వాహనాల తనిఖీలలో భాగంగా ఇరవై కిలోల నకిలీ విడి పత్తి విత్తనాలు దొరికాయని, దర్యాప్తు నిమిత్తం నకిలీ పత్తి విత్తనాలను స్వాధీనపర్చుకొని వాటిని తదుపరి విచారణ నిమిత్తం నెన్నల్ పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగిందని తెలిపారు టాస్క్ ఫోర్స్ పోలీసులు. రైతులను మోసం చేయాలనే ఉద్దేశంతో నకిలీ విడి పత్తి విత్తనాలు ఎలాంటి అనుమతులు లేకుండా ఎవరైనా అమ్మితే వారి మీద చట్ట ప్రకారం కేసులు నమోదు చేయబడతాయని హెచ్చరించారు. రైతులు ఎవరూ కూడా నకిలీ విడి పత్తి విత్తనాలను కొనుగోలు చేసి మోసపోవద్దని సూచించారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.